హాయ్ మావా, నమస్తే. MRK Nellore ఛానల్కి స్వాగతం మావా. ప్రతి ఆదివారం వచ్చినట్టుగానే ఈ ఆదివారం మన నెల్లూరు కోళ్ళ మార్కెట్కి అయితే వచ్చేసాము మావ. ఇక్కడ ఏమేమి ఉన్నాయనేది కూడా ఈరోజు పూర్తిగా మందలైతే చెప్తాను మావ. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి మావ. మావ మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బిల్లు కూడా ఉంటుంది, కొట్టేసేయండి మావ. వీడియోలోకి వచ్చేసరికి ఇప్పుడు చూస్తే ఇక్కడ మీరు చిన్న పప్పీస్ అయితే చూస్తున్నారు మావ. ఇది వచ్చి ఒకటి వచ్చి 3000 అయితే చెప్తున్నాడు అనమాట మన బ్రో. మావ చూసేదానికైతే పప్పీస్ అయితే చాలా బాగుంది. నాకైతే ఒక 1500 ఒక 2000 అయితే మామూలు రీజనబుల్ రేట్ అనుకుంటున్నాను. మావ అయితే వచ్చే వారం కూడా వస్తాడంటే మీకు కావాల్సి ఉంటే తీసుకోండి మావ. మావ ఇక్కడ చూసారంటే చిన్న చిన్న కుందేలు అయితే ఉన్నాయి. అక్కనైతే బయటికి తీమాను, ఒకసారి చూడండి మావ. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది మావ. రెండు వైట్ నాకు చాలా నచ్చింది మావ. వైట్ దాని కళ్ళు చూడండి ఏ విధంగా ఉందో, సూపర్గా నచ్చింది మావ నాకైతే. ఇది వచ్చి జత 600 అంటే మా అక్క అయితే రెండే పెట్టుకోంది. నాకైతే చాలా నచ్చింది ఈ రెండు అయితే. చూడండి ఎంత ముద్దుగా చాలా బాగుంది మావ. మావ అక్క అయితే రెండు కలిపి 500 కన్నా ఇచ్చేస్తాను మావ. మావ ఇక్కడ చూసారంటే మీరు ఒక పప్పి అయితే ఉంది మావ. ఇదైతే ల్యాబ్ లాగా ఉంది మావ. నాకు తెలిసి ల్యాబ్ అనుకుంటున్నాను నేనైతే. ఇది వచ్చి 7000 అంటున్నాడు మావ. ల్యాబ్ అయితే ఉంటుంది కానీ మావ దాంట్లో అయితే రకాలైతే ఉంటుంది మావ. దాన్ని బట్టి మనం తీసుకోవాలి. ఎందుకంటే దాంట్లో మంచి బీడా క్రాసింగ్ చాలా రకాలు అయితే ఉంటాయి. మనం దాని గురించి తెలుసుంటే రేట్ మాట్లాడైతే తీసుకోవచ్చు మావ.
అది మావ దాని మందలైతే. ఇప్పుడైతే మన రైట్ సైడ్లో లవ్ బర్డ్స్ ఇవన్నీ ఉంటాయి మావ. ఇవన్నీ ఎవరిది అనుకుంటున్నారా? మన మజర్ బాయ్ మావ. మన మజర్ బాయ్ ఆల్రెడీ మన వీడియోలో వస్తానే ఉంటాడు కాబట్టి కోళ్ళకు సంబంధించినవి అన్నీ కూడా అన్నీ అయితే ఉన్నాయి అనమాట. ఇక్కడ చూస్తే ఈ కోళ్ళు అన్నీ కూడా మన మజర్ బాయ్దే. మన మదర్ బాయ్ నెంబర్ మీ అందరి కాడ కూడా ఉంటుంది. అన్న కాంటాక్ట్ చేశారంటే ఆ కోళ్ళు కూడా మీరు తీసుకునే అవకాశం అయితే ఉంటుంది మావ.
మావ మీరైతే తీసుకొచ్చారన్నమాట. ఇది వచ్చి క్యాట్ అనమాట. ఇది మనోడు పెట్టుకో ఉంటాడు ప్రతి వారం, ప్రతి ఆదివారం అయితే మనోడు కూడా ఇక్కడే ఉంటాడు మావ. 1500 2000 రీజనబుల్ రేట్ అయితే చెప్తాడు మనోడైతే. మీరు చూసి తీసుకోండి మావ.
మావ ఇప్పుడు మీరు ఆ క్యాట్ చూసారు కదా, దానికన్నా ఇంకా కొద్దిగా బెటర్గా ఉండేది అయితే ఇక్కడ పెట్టున్నాడు మన బ్రో అయితే. ఇది కొద్దిగా బాగున్నాయి మావ, దానికన్నా ఇది కొద్దిగా పర్వాలేదు, ఇది కూడా తీసుకోవచ్చు మావ. ఇదైతే మనకి వర్త్ అనిపిస్తుంది, బాగానే ఉంది. దీనికన్నా కూడా బెటర్గా కూడా ముందు కూడా ఉంది మావ. దీంట్లో కూడా చాలా రకాల బీడ్లు మావ, చాలా రకాల బీడ్ అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి వైట్, ఇది ఒక రకం అనమాట. ఇక్కడ మీకు అర్థం కానిది ఏంటంటే దీని గురించి ఫస్ట్ మనం దీన్ని తీసుకోవాలంటే దీని గురించి మనకు తెలిసి ఉండాలి మావ. చూసారు కదా, అక్కడి నుంచి కూడా ఇక్కడికి 3 జాతులు అయితే ఉన్నట్టున్నాయి. అంటే 3 రకాలు అయితే ఉన్నాయి, 3 రకాలు ఉన్నాయన్నమాట. మనకేందంటే మావ దీని గురించి తెలిసి ఉండాలి మావ. ఫస్ట్ దీని గురించి తెలిసి ఉంటే మనం తీసుకోవాలి. ఎందుకంటే మార్కెట్లో ఇప్పుడు షాపులు అంటే ఒక రకంగా ఉంటుంది మావ, ఇక్కడైతే ఒక రకంగా అనమాట. ఇక్కడ మనం తీసుకున్నాక వాళ్ళు ఎవరో మనం ఎవరో అనమాట. అందువల్ల ఏంటంటే దాని గురించి మనం పూర్తిగా తెలిసి ఉందంటే మావ దాని మనం తీసుకోవచ్చు అనమాట. దాని గురించి తెలియకుండా మనం అమౌంట్ పెట్టి తీసుకుంటే మనమే లాస్ అయిపోతాం మావ.
అదేవిధంగా కూడా ఇక్కడ కోళ్ళు కూడా మా కోళ్ళకి ఒక్కొక్కరు 2000 కాడి నుంచి ఒక 1500 కాడి నుంచి 7000 6000 దాకా ఉంటుంది మా ఎక్కడైతే. ఆ కోళ్ళ గురించి కూడా పూర్తిగా తెలుసుంటేనే ఇక్కడ వచ్చి తీసుకోవాలంట మనం. ఏంటంటే రేట్లు అవన్నీ కూడా చూసుకొని అవి ఏం కోళ్ళు మొత్తంగా వివరించుకొని మనం తీసుకోవాలన్నమాట మార్కెట్లో కూడా. అదేవిధంగా మన మదర్బాయ్ అయితే మనకి కోయంబత్తూరు, అదేవిధంగా సేలం, మద్రాసు ఈ పక్క ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి తీసుకొస్తాడు మామ, మంచి మంచి కోళ్ళు తీసుకొస్తాడు. అదేవిధంగా అన్న కూడా ఉండేది కూడా మీకు తెలుసు కాబట్టి అక్కడికే వచ్చి మీరు మంచి అయితే తీసుకొచ్చారన్నమాట. ఇక్కడ మార్కెట్లో పరిస్థితి ఏంటంటే మామ అన్ని రకాల వాళ్ళు ఉంటారు మామ. పల్లెల్లో నుంచి అందరూ కూడా మన మార్కెట్కి అయితే రావడం జరుగుతుంది. ఎందుకంటే చూసారా ఇక్కడంతా మొత్తం కోళ్ళు అయితే పెట్టేస్తున్నారనమాట. ఇవన్నీ కూడా మనం చూసుకొని అయితే తీసుకోవాలి మామ. చాలా రకాల కోళ్ళు అయితే మన మార్కెట్లో అయితే దొరుకుతుంది మామ. ఇక్కడైతే కోళ్ళ విషయానికి వస్తే మాత్రం ఆ విధంగా అయితే ఉంటుంది అనమాట. మన మదర్బాయ్ అయితే ప్రతి బుధవారం శుక్రవారం అయితే కోళ్ళకు సంబంధించి అయితే వీడియో మన ఛానల్లో అయితే వస్తూనే ఉంటుంది మామ. మీరైతే ఖచ్చితంగా మిస్ చేయకుండా చూసారంటే మాత్రం మీరు ఆ కోళ్ళు అయితే బాగా దిట్టంగా అయితే బాగుంటుంది మామ. కోళ్ళు అయితే మీరు తీసుకోవచ్చు మామ మదర్బాయ్ దగ్గరికి అయితే వచ్చి. అది మామ ఈరోజు మార్కెట్ మందలు అయితే మామ. మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు మన ఛానల్లో వస్తూనే ఉంటుంది మామ. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మీకు నోటిఫికేషన్ కూడా వచ్చేస్తుంది కాబట్టి మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మామ. ఇది మామ ఈరోజు సండే మార్కెట్ మందలైతే మీకు నచ్చితే లైక్ చేయండి మామ. పక్కన వాళ్ళకి కూడా మన మార్కెట్ గురించి కూడా చెప్పండి. ఎందుకంటే మామ మన నెల్లూరులో ఉండేది ఇదే మార్కెట్ అనమాట. మీ కోళ్ళకు సంబంధించి ఎనిమల్కి సంబంధించి అన్నిటికి కూడా మన నెల్లూరులో ఒకటే మామ మార్కెట్, అదే మన సండే కోళ్ళ మార్కెట్ అనమాట మామ. మన వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ అయితే చేసుకోండి మామ. ఒక లైక్ ఇచ్చారంటే పక్కన వాళ్ళకి కూడా ఈ వీడియో అయితే ఇన్ఫర్మేషన్ అయితే వెళ్తుంది మామ. లైక్ చేసేదానికైతే అవకాశం చూడండి మామ. అది మా మందలైతే ఈరోజు. అందరికీ నమస్తే మామ.